హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి అటుకులతో అప్పటికప్పుడు కారం కారంగా వేడి వేడిగా చేసుకునే pakodi Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చేసి అటుకులు తీసుకున్నాం. ఏ అటుకులైనా తీసుకోవచ్చండి దీనికి. పలచగా ఉండే కానీ పేపర్ అటుకులు కానీ ముద్ద అటుకులు కానీ ఏదైనా తీసుకోవచ్చు. అదే ముద్ద అటుకులు అనుకోండి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోండి. పల్చటి అటుకులు అనుకోండి అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట ఈ రెసిపీ. మంచిగా 2 సార్లు వాష్ చేసేసుకుందాం. ఇవి మీడియంగా ఉన్న అటుకులండి, అందుకని ఒక 5 నిమిషాల పాటు కొంచెం నీళ్ళు వేసి నానబెట్టుకుందాము. అదే పేపర్ అటుకులు అనుకోండి, మీరు కడిగే లోపల అది మెత్తగా అయిపోతుంది అనమాట, పేస్ట్ లాగా వెంటనే కూడా మనం యూస్ చేసేసుకోవచ్చు. 5 నిమిషాల తర్వాత చూద్దామని చక్కగా నానింది చూడండి అటుకులు. ఇప్పుడు దీన్ని ఒకసారి మంచిగా మనం నొక్కి కలిపేసుకుందాం అనమాట, కొంచెం మెత్తగా వచ్చేటట్టు. ఇలా కలిపేసి దీన్ని పక్కన పెట్టుకుందాము. మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఒక చిన్న అల్లం ముక్క, ఒక 3 పచ్చిమిర్చి అండి. దీంట్లో పచ్చిమిర్చి కారమేను, ఇంకా మనం కారం ఏం వేయట్లేదు. ఇవి కొంచెం కారంగానే ఉన్నాయన్నమాట, దానికి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి కారాన్ని. కొంచెం కరివేపాకు, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ వచ్చేసేసి దంచి పెట్టుకున్న ధనియా పౌడర్ అనమాట. దీన్ని వేసేసుకుందాం. కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నాము. దీన్ని నీళ్ళు ఏమి వేయకుండా కోర్స్లీగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాం. అల్లం ఫ్లేవర్ ఎక్కువగా ఉండాలి, వెల్లుల్లి ఫ్లేవర్ చాలా మైల్డ్గా ఉండాలి, అప్పుడు చాలా బాగుంటుందన్నమాట పకోడీ అనేది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా మనం అటుకుల మిశ్రమంతో కలిపేసుకుందాము. ఒక పెద్ద ఉల్లిపాయ చూడండి ఇలా పొడవుగా స్లైసుల్లాగా కట్ చేసుకున్నాం అనమాట, దాన్ని వేసేసుకుందాం. ఒక మీడియం సైజ్ బంగాళదుంప తీసుకుని ఇలా తురిమి పెట్టుకున్నామండి. నీళ్ళల్లో వేసుకుంటే ఎక్స్ట్రా ఉన్న స్టార్చ్ రిమూవ్ అయిపోతుంది, అలానే కలర్ మారకుండా ఉంటుందన్నమాట. దానికోసం తురిమి నీళ్ళల్లో వేసుకున్నాం. ఇలా చూడండి ఇక్కడ పొడవు పొడవుగా ఉన్నాయి కదా, పీసులు పీసులుగా అలానే రావాలి, అలానే తురుముకోండి, మరీ ఫైన్గా అయితే బాగుండదు అనమాట. ఇప్పుడు అంతా మంచిగా మనం మిక్స్ చేసేసుకుందాం. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి.
ఇప్పుడు ఇదంతా మంచిగా కలిపేసుకున్న తర్వాత దీంట్లో ఒక అరకప్పు బియ్య పిండి వేసుకుందాము. దాన్ని ఒకేసారి కాకుండా బ్యాచెస్ బ్యాచెస్గా కొంచెం కొంచెంగా చెక్ చేసుకుంటా కలుపుకుందాము. అయితే కరెక్ట్గా అరకప్పు అనేది సరిపోతుందండి పిండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకుందాము. మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట శనగపిండి వేసుకోవటం వల్ల. మీరు కావాలంటే పసుపు వేసుకోవచ్చు, మంచి కలర్ వస్తుంది. నేనైతే వేయలేదనమాట. అంత చక్కగా మంచిగా నొక్కి కలుపుకున్నామంటే ఇంక నీళ్ళు ఏమి వేయొద్దండి. అటుకులు మనం నానబెట్టుకున్నాం కాబట్టి దాంట్లో ఉండే మనకి తడి, తర్వాత ఉల్లిపాయలు బంగాళదుంప తురిమి వేసుకున్నాం కాబట్టి ఇందులో ఉండే మనకి మాయిశ్చర్ సరిపోతుంది అనమాట. చూడండి, పిండి అనేది ఇలా గట్టిగా ఉండాలి. దీన్ని ఆయిల్ వేడెక్కిన తర్వాత దాంట్లో కొంచెం కొంచెంగా మనం పకోడీ ఎలా అయితే వేసుకుంటామో అలా వేసేసుకోవటమేను. రెండు పక్కల మంచిగా ఎర్రగా కాలిన తర్వాత అలానే crispy గా కూడా రావాలండి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాము. ఆయిల్ అయితే అస్సలు పీల్చదండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. కారం కారంగా ఈవినింగ్ టైంలో తినాలనుకున్నప్పుడు టీతో పాటు కానీ, పిల్లలు Snacks అడిగినప్పుడు కానీ ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుందన్నమాట. రెండు పక్కల మంచిగా ఎర్రగా కాలాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చేయటం అయితే చాలా సులువు అనమాట. 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. చూడండి, చక్కగా మంచిగా ఫ్రై అయిపోయినాయి అనమాట. తీసి సర్వ్ చేసుకోవటమేను. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి ఎంత crispy గా చాలా బాగున్నాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.